Welcome to point blank. ప్రస్తుతం బీజేపీ యువమోర్చా నిన్న పార్లమెంట్లో రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలపై సో గాంధీ భవన్ని ముట్టడికి బయలుదేరుతున్నారు. సో ఎందుకు, దేనికి ఈ గల కారణాలు ఏంది? మీరు గాంధీ భవన్ ముట్టడికి గల కారణాలు ఏంది? పోలీసులు కూడా అడ్డుకుంటున్న పరిస్థితి ఏంటి?
మొన్న రాహుల్ గాంధీ పార్లమెంట్లో మాట్లాడుతూ హిందువుల పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. హిందువులు ఉగ్రవాదులు, హిందువులు హింస చేస్తారు. నేను రాహుల్ గాంధీ ఒకటే అడుగుతా ఉన్నా, నువ్వు ఇటలీ నుంచి వచ్చిన రాహుల్ గాంధీ, ఈ హిందువులు ఓట్లు వేస్తేనేగా నువ్వు ఎంపీ అయినావు, ఈ హిందువులు ఓట్లు వేస్తేగా నువ్వు మీ పార్టీ ఒక 10 సంవత్సరాలు ఈ దేశంలో అధికారంలో ఉంది, ఈ హిందువులు ఓట్లు లేకపోతే నువ్వు అధికారంలో ఉన్నటువంటివా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ కాంగ్రెస్ పార్టీ హిందువులు అంటే వాళ్ళకి నచ్చదు. వాళ్ళు ముస్లిం అపీజ్మెంట్ చేస్తూ మా హిందువుల పైన, హిందూ సంస్కృతి పైన, హిందూ సంప్రదాయాలపైన ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్న రాహుల్ గాంధీని ఒకటే హెచ్చరిస్తూ ఉన్నా, రాబోయే రోజుల్లో ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే రాహుల్ గాంధీ, పప్పు గాంధీ, ఫిరోజ్ ఖాన్ నేను ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు బీజేవైఎం ఆధ్వర్యంలో, తెలంగాణ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ శవయాత్ర చేస్తూ ఉన్నాం. మా హిందువుల జోలికి వచ్చినా, మా హిందువులపైన అనుచిత వ్యాఖ్యలు చేసినా రాబోయే రోజుల్లో నీకు గట్టి బుద్ధి చెప్తామని మరొకసారి చెప్తా ఉన్నా.
సో మరి మీ కార్యాచరణ ఏంటి ఇప్పుడు? మీరు రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలకు మీరు ఏం డిసైడ్ అయ్యారు?
రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు మేము గాంధీ భవన్కి వెళ్ళి పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ యొక్క దిష్టిబొమ్మ దానా చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇటువంటి హిందూ వ్యతిరేకత అవలంబిస్తే రాబోయే రోజుల్లో మీకు గట్టి సమాధానం ఇస్తామని రాహుల్ గాంధీ చెప్తా ఉన్నాం.
ఓకే, సో మీరు చెప్పండి, మీరేం చెప్తారు దీని గురించి?
అన్న, ఇవాళ రాహుల్ గాంధీ 543 మంది ఉన్నటువంటి ఎంపీల ముందల పార్లమెంటులో హిందువులను అవమానించి మాట్లాడిండు. అటువంటి రాహుల్ గాంధీ యొక్క బొమ్మ, దిష్టి బొమ్మ దహనం చేస్తామంటే ఇలా పోలీసులు మమ్మల్ని అడ్డుకుంటుర్రు. రాహుల్ గాంధీని మేము అడుగుతున్నాం, రాహుల్ గాంధీ హిందూ రిలీజియస్ స్క్రిప్చర్స్ ఏమైనా చదివిండా? ఏ రిలీజియస్ స్క్రిప్చర్ అయినా హింసని బోధిస్తుందా? లేదా ఏ హిందూ రిలీజియస్ గురువు అయినా సరే హింసను బోధిస్తుండా? ఇవాళ రాహుల్ గాంధీ హిందువులు హింస చేస్తారు, హిందువులు ద్వేషిస్తున్నారు, హిందువులు అబద్ధాలు ఆడతారంటే అబద్ధాలు ఆడే కుటుంబం మీది, మీ హింస కారణం పాల్పడే కుటుంబం మీది. ఇదే రాహుల్ గాంధీ జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు రియాజ్ ఇన్సిడెంట్ చేసి 11 మందిని నరేంద్ర మోదీ గారు ప్రమాణ స్వీకారం చేసే రోజు పుట్టను పెట్టుకుంటే ఆ ఉగ్రవాదులు ముస్లింలు కాబట్టి ఇలా రాహుల్ గాంధీ మాట్లాడట్లేదు. అదే పార్లమెంట్లో అసదుద్దీన్ ఓవైసీ జై పాలస్తీనా అన్నాడు. మరి అసదుద్దీన్ ఓవైసీని ఎందుకు ఖండించట్లేదు? అదే పార్లమెంట్లో కేసీ వేణుగోపాలు భగవద్గీతను అవమానించి మాట్లాడిండు. అంటే గాడ్సే ఏదో ఒక చేతిలో భగవద్గీత పట్టుకొని ఇంకో చేతిలో గన్ను పట్టుకొని పోయి గాంధీని కాల్చినట్టుగా ఇలా తప్పంతా భగవద్గీతది, భగవద్గీతను చదివినటువంటి గాడ్సే ఇలా హింసకు పాల్పడిందని చెప్పి మాట్లాడుతున్నాడు. వీటన్నిటిని ఖండించినటువంటి రాహుల్ గాంధీ 82% మంది హిందువులు ఉన్నటువంటి ఈ దేశంలో హిందువులను కించపరుస్తూ మాట్లాడిండు. రాహుల్ గాంధీకి ఒకటే చెప్తున్నాం, 82% ఉన్నటువంటి హిందువులు నిజంగా తిరగబడాలనుకుంటే హింసకే పాల్పడాలనుకుంటే రాహుల్ గాంధీ గుర్తుపెట్టుకో, ఈ దేశంలో మైనారిటీ మతాలు బతకవు. అండ్ రెండోది, నువ్వు కనీసం రోడ్డు మీద తిరగలేవు. ఇది రాహుల్ గాంధీ గుర్తుపెట్టుకోవాలి.
మరొక అంశం ఏమిటంటే, ఏదైతే ఇప్పుడు మీరు రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలకు మీరు నిరసన ప్రకటిస్తున్నారు, అదే నిరుద్యోగ సమస్య చూసుకుంటే గ్రూప్ 2 గ్రూప్ 3 పెంచాలని గత కొద్ది రోజులుగా నిరాహార దీక్షలు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు. సో వీటిపై మీరేమంటారు దీన్ని?
అన్న, ఇవాళ కాంగ్రెస్ వైఖరి ఎట్లా ఉందంటే దొంగలకు సద్దులు మోసేటట్లుంది ఇవాళ రేవంత్ రెడ్డి గారి వైఖరి. రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు అశోక్ నగర్కు ప్రియాంక గాంధీని, రాహుల్ గాంధీని తీసుకొచ్చి అశోక్ నగర్ సాక్షిగా బిర్యానీలు తిని, ఛాయలు తాగి, నిరుద్యోగులతో ముచ్చట్లు పెట్టి జోకులేసి అలా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పి హామీ ఇచ్చిర్రు. ఇలా చూస్తే హామీని తొంగల దొక్కిర్రు. ఇంతకాలమైనా కూడా నిరుద్యోగులకు ఒక జాబ్ నోటిఫికేషన్ లేదు, గ్రూప్ 2 పోస్టులు పెంచింది లేదు, గ్రూప్ 3 పోస్టులు పెంచింది లేదు, 1:100 గ్రూప్ 1లో తీసుకున్నది లేదు, మెగా డిఎస్సి వేసింది లేదు, 33% రిజర్వేషన్ కూడా ఫాలో అయ్యేది లేదు. దీన్ని ఉద్దేశించి సామాజిక న్యాయానికి ప్రతిగా అంబేద్కర్ సాక్షిగా ఇలా భారతీయ జనతా యువమోర్చా అనేటువంటి మేము శాంతియుతంగా ప్రొటెస్ట్ చేస్తుంటే మమ్మల్ని పోలీసులు అరెస్టు చేయడము, ఆ రోజంతా 7 పోలీస్ స్టేషన్లో పెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం భారతీయ జనతా యువమోర్చా తరఫున. రెండవది, మీరు కూడా చూసారు ఇంతకుముందు కూడా మేము టీఎస్సీ ముట్టడి చేస్తే, టీఎస్పీఎస్సీ ముట్టడి చేస్తే అది కూడా కేవలం ప్లకార్డు ప్రదర్శన శాంతియుతంగా చేస్తామంటే ఆ రోజు పోలీసులు మాపై దాడి చేసిర్రు, మామూలు తీవ్ర గాయాల పాలు చేసిర్రు, ఆడపిల్లలను చూడకుండా వాళ్ళ పట్ల అసభ్యంగా ప్రవర్తించారు, చాలామంది సెల్ ఫోన్లు పగలగొట్టిర్రు, వాళ్ళు హాస్పిటలైజ్ అయ్యారు. దీన్ని కూడా మేము ఖండిస్తున్నాం. గుర్తుపెట్టుకోవాలంటే ఇలా తెలంగాణ డీజీపీ గారు గుర్తుపెట్టుకోవాలి, పోలీసు వ్యవస్థ గుర్తుపెట్టుకోవాలి. గతంలో కూడా పోలీసు వ్యవస్థ ఇట్లనే బీఆర్ఎస్కు అనుకూలంగా పని చేస్తే తెలంగాణ ప్రజలు ఏ రకంగా బుద్ధి చెప్పారో ఇలా మీకు ప్లస్ మీరు చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ఆ విధంగా బుద్ధి చెప్తారని గుర్తుంచుకోవాలని చెప్తూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్.
మొత్తానికి చూశారు కదా, ఏదైతే ఇప్పుడు రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలకు వీళ్ళంతా గాంధీ భవన్ ముట్టడికి రెడీ అవుతున్న పరిస్థితి.